క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి సింపుల్గా టేస్టీగా ఫిష్ ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఎయిర్ ఫ్రైలో చేసి చూపిస్తానండి, ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ మొదలు ఎలా చేసుకో. ఇప్పుడు కారం వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ల కారం అయితే తీసుకుంటున్నాను. అలాగే పసుపు, ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసుకుందాం. ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి రుచికి సరిపడగా. అలాగే 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మ్యారినేట్ చేసుకుందాం. చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి ఫిష్ ఫ్రై. బాగా ఇలా ముక్కకి పట్టేలాగా కలుపుకోండి. చూసారు కదా, ముక్కకి ఇలా పట్టించుకోవాలండి, మసాలా బాగా పట్టేలాగా. ఇలాగైతే మనకు ముక్క బాగా ఉప్పు కారాలు అయితే పట్టుకుంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మ్యారినేట్ అయితే అయిపోయింది. ఇది ఒక అరగంట పాటు మ్యారినేట్ అవ్వడానికి పెట్టుకుందామండి. అప్పుడు మనకు ఉప్పు కారాలు అవి ముక్కకు బాగా పట్టుకుంటాయి. ఇది పక్కకు పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలాగ ఎయిర్ ఫ్రై బాక్స్లోనైతే కిందన ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేసుకొని అందులో అయితే పెట్టేసుకుందాం. 160 డిగ్రీలోనే పెట్టుకొని ఆన్ చేద్దాం.
ఇలాగ 160 డిగ్రీలో పెట్టుకోవాలండి. 22 మినిట్స్ ఉడికించుకోవాలి. అయ్యాక చూద్దామండి. ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బయటకు ఓపెన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఎంత బాగా అయ్యాయో. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.